అరెస్ట్ చేయాలి సినీ నటుడు మోహన్ బాబును వెంటనే. అరెస్ట్ చేయాలి సినీ నటుడు మోహన్ బాబును వెంటనే.
పిలువబడే మీడియాపై దాడులు చేయడం ఏమై చర్య? నిన్నటి రోజున మాజీ ఎంపీ మోహన్ బాబు ఇంట్లో జరుగుతున్నటువంటి సంఘటనను మీడియా మిత్రులు వెళ్లి చిత్రీకరించడానికి వెళ్ళిన సందర్భం లోపల మాజీ రాజ్యసభ సభ్యులు మోహన్ బాబు గారు కుటుంబ సభ్యులు కొంతమంది గుండాలు కలిసి దాడి చేయడం మంచి సరియైన పద్ధతి కాదు. ఆ సంఘటనను పూర్తిగా ఖండించవలసిన అవసరం సభ్య సమాజంపై ఉన్నది. మీడియాపై దాడులు చేసిన వారిని కఠినంగా శిక్షించవలసిన అవసరం ఉన్నది. ఈరోజు మీడియాపై యథేచ్ఛగా దాడులు జరుగుతున్నా కూడా పాలకులు పట్టించుకోవడం లేదు. తక్షణమే మోహన్ బాబుపై క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి జర్నలిస్ట్ సంఘాలంతా ఏకమై మోహన్ బాబును అరెస్ట్ చేసే విధంగా ఉద్యమించవలసిన అవసరం ఉన్నదని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.